నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. షేక్ మహబూబ్ బాషా, నేను auto driver.
ఏం చేస్తుంటారండి? Auto driver. ఏంటన్నా మరి కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు కావస్తా ఉంది, ఎలా ఉంది అసలు పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది. ఇదివరకంటే మేము ఏ రోడ్లోకి వెళ్ళినా గోతులే గోతులు.
హ్మ్.
ఇప్పుడు 10,000 వేసేవాడు జగను, కాకపోతే ఆ 10,000 ఓ మూలకు వచ్చేవి కాదు.
హ్మ్. హ్మ్.
బ్రేక్ ఇన్స్పెక్టర్ కేసులు కానీ ఏదైనా అదనంగా పడేవి మాకు భారం.
హ్మ్.
అదే ఆ ఒక్క భారమే కాకుండా ఇప్పుడు రోడ్లు గతుకుల రోడ్లో వెళ్ళినప్పుడు ఇప్పుడు జాయింట్లు అని అవన్నీ ఇరిగిపోతూ ఉంటాయి, కొమ్మలని బెండ్లు అవి ఫోర్కులు ఇరిగిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును. హ్మ్.
ఆ 10,000 ఏంటంటే ఆకట్టుకుంటానికి ఇచ్చాడే కానీ మాకు ఆటో డ్రైవర్లకి ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే ఇటు 10,000 ఇస్తున్నాడు, అటు 10,000 15,000 కేసులు రాపిస్తున్నారు, ఫోటో కేసులని, బ్రేక్ ఇన్స్పెక్టర్ కేసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోటో కేసులు అంటే 350, 325, 1050 అలా పడేవి.
హ్మ్.
ఇప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్ కేసులు వచ్చేసి మీకు ఓవర్ స్పీడ్
హ్మ్.
అని ఇప్పుడు లోకల్లో ఉండాల్సిన బండి అవుట్ ఆఫ్లో తిరుగుతుంది, దేనికని ఆ కేసులు.
అవును. హ్మ్. అంటే మీరు ఆటో డ్రైవర్ అంటా ఉన్నారు కదా, గతానికి ఇప్పటికి రోడ్ల పరిస్థితి ఏమన్నా మారిందా? ఎలా ఉందంటారు ఇప్పుడు?
అంటే ఒకేసారి మారదు, కొద్ది కొద్దిగా మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు 50-60% అయితే పర్లా.
హ్మ్.
ఇప్పుడు బాగా గోతులు ఉన్న దగ్గర ఇప్పుడు నిధులు శాంక్షన్ అయినాయో అవ్వలేదో మాకు తెలీదు, చేస్తున్నారు.
ప్యాచ్ వర్క్. అయింది. అయింది. చేస్తున్నారు ఇప్పుడు.
ప్రజెంట్గా ఏంటంటే ప్యాచ్ వర్కులు మాత్రం బాగానే చేస్తున్నారు ప్రతి ఒక్క రోడ్లో కూడా.
అవునండి. హ్మ్. అంటే గత ప్రభుత్వం రోడ్లన్నీ వేసాం, ఈరోజు మీరు ప్యాచ్ వర్క్లు ఎక్కడ చేస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారేమో జనవరి కల్లా గుంటలు లేని రోడ్లను మేము చేసి తీరుతామని చెప్పేసి ఆయన ఒకవైపు ఆయన మాట్లాడుతున్నారు. ఏంటి సార్ అసలు పరిస్థితి?
గుంటలు లేని రోడ్లు చేస్తూ ఉన్నారు, కానీ చేస్తున్నారు, చెప్పిన మాట చెప్పినట్టుగా చేస్తున్నారు గుంటలు లేని రోడ్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒకేసారి అవ్వాలంటే ఇప్పుడు ప్లేట్ అన్నం ఒకేసారి కలుపుకొని తినాలంటే అవ్వని పని అది.
అవును.
ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద తింటేనే కడుపు నిండిద్ది.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఏరియాని బట్టి ఇప్పుడు కొన్ని ట్రాఫిక్ ఏరియాలు ఉన్నాయి.
అవును.
ఆ ట్రాఫిక్ ఏరియాలు ఏంటంటే నైట్ పూట చేసుకుంటాం, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయటం, స్పీడ్ బ్రేకర్లు వేయటం మొత్తం చాలా బాగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకేసారి అవ్వవు కదా పనులు, ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నారు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. ఏంటండి అసలు ముస్లింల విషయంలో ఎలాంటి న్యాయం జరుగుతుందంటారు ఈ 6 నెలల నుంచి?
ఈ 6 నెలల నుంచి అంటే ముస్లిమ్స్కి అంటే ఏ పోస్టు ఇవ్వలేదు.
హ్మ్.
ఈ మౌలానా ముఫ్తీ అహ్మద్ గారికి ఇచ్చారు పదవి.
అవును. చైర్మన్ పదవి ఇచ్చారు. హ్మ్.
ఆయన అంటే మాకు ఫస్ట్ ఎవరికి తెలీదు వాస్తవంగా.
హ్మ్.
ఇప్పుడు ఇచ్చిన తర్వాత మా అందరికీ ఆహ్వానం ఇచ్చారు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాము.
హ్మ్.
ఆయన మాట తీరు కానీ ఆయన కానీ చాలా బాగా చేశారు. ఇంకో విషయం ఏంటంటే మొన్న వరదలు వచ్చింది మా అజిత్ సింగ్ నగరు, ఈ మొత్తం వరదలు వచ్చినప్పుడు ఏంటంటే ప్రతి మసీదుకి వచ్చారు ఆయన వాళ్ళ టీం, మౌలానా గారు, గౌస్ బాషా గారు, ఇప్పుడు అన్వర్ గారు, వీళ్ళందరూ బట్టి ప్రతి మసీదుకి తిరిగారు.
ఓకే. హ్మ్. మౌలానా గారు. ఓకే. హ్మ్.
మసీదుకి నష్టపరిహారంగా జాలీమాన్లు ఉంటాయి నమాజ్ చదువుకునేవి. ఆ నమాజ్ చదువుకునే జాలీమాన్లు మొత్తం ఇప్పించారు ఆయనే, మౌలానా ముఫ్తీ సాబ్ గారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మోటార్లు ఉంటాయి, ఆ మోటార్లు వచ్చి కిందే ఉంటాయి వజూ అవి చేయడానికి.
ఓకే.
అవి మొత్తం ఏంటంటే అవి మొత్తం కూడా మునిగిపోయి పాడైపోయింది. దాని నిమిత్తం కూడా డబ్బులు ఇచ్చారు, రిపేర్లు చేయించుకోమని జాలీమాన్లు ఇప్పించారు. ఇప్పుడు కూలెంటి ఫ్రిడ్జ్లు ఉంటాయి, చిన్న ఫ్రిడ్జ్లు, వాటర్ ప్యూరిటీ అవి కూడా ఇప్పించారు. అంటే ఒక మసీదుకి చేసి వెళ్ళిపోకుండా ఎన్ని విజయవాడలో ఎన్ని మసీదులు అయితే మునిగిపోయినాయో అన్ని మసీదులు కూడా న్యాయం చేశారు మౌలానా ముఫ్తీ గారు.
అంటే చైర్మన్గా ఈయన బాధ్యతలు స్వీకరించారు ఈరోజు. ఇక్కడ నుంచి ముస్లింలందరి అభివృద్ధి కోసం పాటుపడతారని నమ్ముతున్నారా మీరు?
అభివృద్ధి కోసం అదే ఇప్పుడు ఏ పదవి లేనప్పుడే ఆయన అంత చేశారు. ఇప్పుడు పదవి వచ్చిన తర్వాత ఇంకా అంతకు మించి చేస్తారని చెప్పేసి మా నమ్మకం.
Right, thank you అండి.
ఓకే.